అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. అచ్చుడు ఆలస్యమైతుండొచ్చు కానీ అచ్చుడు మాత్రం పక్కా అని పవన్ కళ్యాణ్ సార్ది ఓ సినిమా డైలాగ్ ఉంటది. అగో గట్లనే అనుకున్నది ఆలస్యమైతుండొచ్చు కానీ చేసుడు మాత్రం పక్కా అన్నట్టే ఉన్నది brs party పట్టుదల. మన మహబూబాబాద్లో మహాధర్నా పెట్టుకుంటామంటే సర్కారోళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా కొర్రీలు పెట్టిర్రు కదా, అదే మహాధర్నాను ఇయ్యల్ల బాజాప్తా మళ్ళా పెట్టిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు. లగచర్ల గిరిజనులకు జరిగిన అన్యాయం మీద సర్కార్ను నిలదీసి బాధితులకు అండగా నిలిచిండ్రు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే రాబట్టుకోవాలి అన్నట్టు ఎక్కడైతే పర్మిషన్ ఇయ్యమన్నారో అక్కడనే పర్మిషన్ సాధించి బాజాప్తా మహాధర్నా పెట్టుకున్నది brs party. ప్రజాపాలన సర్కార్ నిర్బంధం పేరుతోటి పర్మిషన్లు ఇవ్వకుండా కొర్రీలు పెడితే మొట్టికాయలు తినిపించి మరీ పర్మిషన్ సాధించింది. మొన్న షరతు కట్టి మరి సత్యవతి రాథోడ్ మేడం యాభై వేల మందితోటి మహబూబాబాద్ల మహాధర్నా చేస్తాం, ఎవ్వలాప్తారో చూస్తామన్నది. ఇక అన్నట్టే ఇలా యాభై వేలు కాదు అంతకు మించిన మంది మహాధర్నాకు తరలొచ్చిండ్రు. ktr సారు బీఆర్ఎస్ లీడర్లంతా హైదరాబాద్కి వెళ్ళి బయలువెళ్ళి మహాధర్నాకు పోతుంటే అడుగడుగున జనాలు నీరాజనాలు పట్టిండ్రు. తొవ్వ పొడుగుతా బీఆర్ఎస్ జెండాలు పట్టుకొని ఎదుర్కొన్నారు. లగచర్లలైన ముచ్చట్ను ఇప్పటికే జాతీయ స్థాయికి తీసుకుపోయి గిరిజనులకు న్యాయం చేస్తేందుకు brs party ఎట్లా దండలాడుతుందో అందరు చూస్తున్నదే. బీఆర్ఎస్ దెబ్బకు సర్కారు యూటర్ను కొట్టింది. అబ్బే మేం ఫార్మా కంపెనీ పెడతలేం, ఇండస్ట్రియల్ కారిడార్ పెడుతున్నామని సీఎం రేవంత్ సార్ మాట మార్చిండంటే అదంతా బీఆర్ఎస్ ఎఫెక్టే. అదే ధైర్యం గల ముఖ్యమంత్రి అయితే బాజాప్తా ఫార్మా కంపెనీ పెడుతున్నామని చెప్పేటోడు. కానీ అంత ధైర్యం లేకనే నాలుక మడితేసి ఇండస్ట్రియల్ కారిడార్ అని తోకముడిచిండు. ఇక లగచర్ల బాధితులను ఢిల్లీకి తీసుకుపోయి జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదిప్పించిండ్రు. అట్లనే రాష్ట్రపతి కూడా ఫిర్యాదయిండ్రు. అటు జాతీయ ఎస్టీ కమిషన్ కూడా ఎంక్వైరీకి వచ్చేటట్టు చేసిండ్రు. కానీ పార్టీ లీగల్ సెల్ గిరిజన బిడ్డలకు మేమున్నామన్న ధైర్యం ఇచ్చింది. అమాయక గిరిజనుల మీద సర్కారుకు పెట్టిన కేసుల మీద కొట్లాడుతుంది. ఇంకో దిక్కు రాజకీయంగా కూడా సర్కారు తోక ముడిచేటట్టు చేసి గిరిజనుల జోలికి రాకుండా చూసుకుంటున్నది. అందుకే మహాధర్నాకు ఇలా వేలాది మంది తరలొచ్చిండ్రు. అయితే మహాధర్నా విజయవంతం కావద్దని లోకల్ congress లీడర్లు చాలా కుట్రలు చేసిండ్రు. ktr వస్తుండని ఫ్లెక్సీలేస్తే రాత్రికి రాత్రి వాటిని చింపేసి కండ్లమంటతనాన్ని బయట పెట్టుకుండ్రు.